నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారక్క?
బాగున్నా.
ఓంకారేశ్వర్ బాగా జరిగిందా?
చాలా. ఈశ్వరుడు అనుగ్రహిస్తే ఎలా ఉంటుంది అనేది ఓంకారేశ్వర్కి వెళ్ళిన తర్వాత అర్థమైంది.
ప్రస్ఫుటంగా వీడియోలు కూడా చూస్తే ఎంత సుందరమైనటువంటి ప్రదేశమో ఆ, అర్థమవుతుంది.
అవును,
రైట్ అక్క, ముందుగా మీకు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి శుభాకాంక్షలు అక్క.
చాలా thank you Padmini.
ఇలవెలుపు కదా, ఇంకా ఇంకా సంతోషంగా.
మా ఇంటి పిల్లవాడు.
మన ఇంటి పిల్లవాడు, మనందరి పిల్లవాడు.
ఓకే, మీకు కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు కదా.
మాకు కూడా. అమ్మో, నాగపద్మిని కదా నా పేరు. అత్తగారింటికి అమ్మగారింటికి ఇద్దరికి కూడా.
Very good.
అక్క, సుబ్బరాయుడు షష్ఠి అంటే ఖచ్చితంగా మరి మనం ఎన్నో అద్భుతమైన విషయాలు స్వామి గురించి మాట్లాడుకోవటం, స్వామికి సేవ చేసుకునే విధానాలు ఎన్నో మీరు పరిచయం చేసి ఉన్నారు. చాలా అద్భుతంగా కరావలంబ స్తోత్రాన్ని నేర్పించారు. మార్గశీర్ష మాసంలో స్వామి షష్ఠి వస్తోంది కాబట్టి ఈ సోమవారమే చెప్పండి అక్క, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఎలా చేసుకోవాలి?
Subrahmanyeswara స్వామి షష్ఠి ఎలా చేసుకోవాలంటే ఆయన ఉపాఖ్యానం, ఆయన అసలు ఎలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్పత్తి ఎలా జరిగింది అనేది తెలుసుకోవాలి మనం. ఎందుకు అనంటే కార్తీక మాసంలో చూడు నాగుల చవితి వచ్చిన తర్వాత ఆ రోజు ఎవరన్నా చేసుకోలేకపోయిన వాళ్ళు ఉంటారు పాపం, అడ్డొచ్చో లేకపోతే కుదరకో, మరి ఎలా చేయాలి అని అనుకున్నప్పుడు మళ్ళీ ఒక్క నెలలోనే షష్ఠి రూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వస్తుంది మనకి మార్గశిర మాసంలో. అయితే ఆ రోజు విశేషంగా సుబ్రహ్మణ్య షష్ఠి పేరుతోనే వచ్చింది కాబట్టి మనం అసలు ఆయన ఉత్పత్తి ఎలా జరిగింది, ఆయన ఉపాఖ్యానం అనేది రామాయణంలో ఒక భాగంగా అంతర్గతంగా ఉంటుందన్నమాట. అది అసలు అట్లీస్ట్ మనం వినాలి, ఎవరైనా చెప్తే అన్నా వినాలన్నమాట. అది చదివేంత ఓపిక కనుక మనకి లేకపోతే ఆ ఉపాఖ్యానం చెప్పిన వాళ్ళది కనీసం మనం వింటే ఎంత మనసుకి ఆహ్లాదంగా అనిపిస్తుంది అంటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాఖ్యానంలో ఉన్నది ఏంటి అంటే అసలు మనిషి అనేవాడు ఎలా జీవించాలి, ఏ కోరిక ఉండాలి, ఏ కోరిక ఉండకూడదు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఉపాఖ్యానం గనక మనం వింటే గనక అసలు మనిషి అనేవాడు ఎలా ఉండాలి, ఎలా పెరగాలి, ఏ తప్పు చేయకూడదు, అనవసరమైన విషయాలు ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడుకోకూడదు.
కరెక్ట్.
అలాగే ఒకవేళ స్వామి మాట విని, అంటే బాస్ మాట విని ఆ పని చేస్తే, కర్తవ్య నిర్వహణ చేస్తే భగవంతుడు ఎలా మనని రక్షిస్తాడు, ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఉపాఖ్యానంలోనే మనకు తెలిసిపోతుంది అనమాట. అసలు ఆడవాళ్ళకే చాలా మంది దగ్గర నేను విన్నది ఏంటి అంటే ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళకైనా శీలం మగవాళ్ళకి లేదా అన్న మాటకి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాఖ్యానం ఖచ్చితంగా మనకి సమాధానం చెప్తుంది అనమాట.
ఎందుకు లేదు, శీలం మగవాడికి కూడా ఉంది కదా, లేదా కొంపతీసి
అది <laughs> అంటే రూల్స్ ఓన్లీ ఆడవాళ్ళకేనా, మగవాళ్ళకి అవసరం లేదా, ఆడవాళ్ళకి మాత్రమే శీలం అదేంటి పవిత్రంగా ఉంచుకోవాలని ఉందా అంటే దానికి కూడా సరైన సమాధానం మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాఖ్యానంలో మనకి లభిస్తుంది.
అలానా?
అలాగే అక్క చెల్లెళ్ళు ఎలాంటి హెల్ప్ చేసుకోవాలి, ఎంతవరకు వాళ్ళు ఎంత ప్రేమగా ఉండాలి వాళ్ళు అని చెప్పేది కూడా, ఎంత ప్రేమగా ఉన్నా కూడా ఏది స్వీకరించాలి ఏది స్వీకరించకూడదు అనేది కూడా మనకి అర్థమవుతుంది అనమాట.
కరెక్ట్.
ఉత్పత్తి మనం తెలుసుకుంటూ ఉంటే కనుక తారకాసురుడు గురించి మనం చెప్పుకోవాలి అని అంటే మనలో అందరిలోనూ రాక్షసత్వం ఉంటుంది పద్మిని.
అవునక్క.
అయితే మనం ఆ రాక్షసత్వాన్ని లోపల దాచుకుంటూ ఎంతసేపు అవతల వాళ్ళ మీద మనం ఎలా విజయం సాధించాలి, మనకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా, ఏమో ఏదో అంటారు చూడు, చేతికి మట్టంటకుండా చేసేయాలి పనులు అని అంటారు చూడు, అలాంటి విషయాలు ఏమన్నా మనం చేయగలుగుతామా అనే దాని మీద ఎక్కువ దృష్టి ఉంటుంది మనకి. అది ఎవరో కాదు, తారకాసురుడు మనలోనే ఉంటాడు, ఇంకెక్కడో ఉండడు అనమాట. అంటే ఏంటి, ఎటువంటి పరిస్థితుల్లోనూ నాకు మరణం అనేది ఉండకూడదు. ఎప్పుడైతే మరణాన్ని యాక్సెప్ట్ చేస్తారో, మనం ఇక్కడ ఉండేది నాలుగు రోజులు మాత్రమే, ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉందాం, నలుగురితో గొడవ లేకుండా ఉందాం, ఎక్కువ పాకులాడకుండా ఉందాం, ఏదన్నా ఉంటే నలుగురికి పంచుదాం, మనకు అట్టి పెట్టుకున్న సంసారం కాబట్టి పిల్లలకి వాళ్ళకి కష్టపడి పెట్టాల్సిందే తప్పదు. అవి పెట్టిన తర్వాత కూడా అసలు నలుగురికి ఎలా మనం సహాయం చేయగలుగుతాం, భగవంతుడు అనేవాడిని ఎలా మనం రీచ్ అవ్వగలుగుతాం అనే దాని మీద దృష్టి పెట్టగలుగుతాం. అదే మరణం మీద అసలు మరణమే వద్దని అనుకున్నాం అనుకో, ఇంకా ఎత్తులు పై ఎత్తులు ఇవన్నీ మనకి వచ్చేస్తాయి.
అమ్మో.
అలానే తారకాసురుడు కూడా నాకు అసలు మరణం అనేది ఉండకూడదు. శివుడు పార్వతులు ఆ తపస్సు చేసుకోవడానికే వాళ్ళకి ఇంకేం పిల్లలు అవి ఏం పుట్టరు కాబట్టి అని ఆలోచించి, ఓహో వాళ్ళకి పిల్లలు ఎలాగూ పుట్టరు కాబట్టి నీ సంతానమే నన్ను సంహరించేదిగా ఉండాలి, కానీ ఇంకెక్కడ కూడా నాకు ఓటమి అనేది లభించకూడదు అని చెప్పి కోరిక కోరుకుంటాడు.
వరం కోరుకుంటాడు. అవును.
అలా కోరిక కోరుకున్నాడు కాబట్టి మనం అందరం కూడా తారకాసురుడికి చాలా రుణపడి ఉన్నాం నిజంగా చెప్పాలంటే. అలా దండం పెట్టుకోకపోతే సుబ్రహ్మణ్యుడు ఎక్కడ ఉంటాడు అని చెప్తే ఈ దేవతలందరూ కూడా పాపము ఎలా మరి వీళ్ళే చెప్తారు కదా ఆ అక్కడ తపస్సుకి చేసుకోవడానికి అని చెప్పి,
లేకపోతే అంతే కదా. చేసుకోండి, మీరు పిల్లల్ని కనొద్దని లేనిపోని కోరికలన్నీ కోరిందే దేవతలు.
అదే అలా చెప్పినప్పుడు మళ్ళీ ఎలా అని చెప్పి ఇంద్రుడు ఏం చేస్తాడు అంటే, మన మామూలుగా వెళ్ళి తల్లిదండ్రులు అన్నప్పుడు మనం ఎలా అడగాలి, యాక్చువల్గా అయితే మేము వద్దని అన్నాము, కాకపోతే మరి మీరు సమయం వచ్చింది, మీరు పిల్లలు కనాల్సిన సమయం వచ్చింది, మరి తారకాసురుడిని వధించాలి కదా అని మాట్లాడితే అయిపోయే మాటకి అట్లా కాదు, అమ్మో మనం బిడ్డలం, వాళ్ళని క్రీడించమని మనం ఎలా అడుగుతాము అని చెప్పి, అంటే వద్దు అని చెప్పినప్పుడేమో ఏం కాల, అప్పుడేం పర్వాలేదు.
ఇప్పుడు ఎవరైనా అంటే ఏంటి, మన అహం అడ్డొస్తుంది అనమాట. మీ సహాయం కావాలి అని అనుకున్నప్పుడు దేవతలకు కూడా అహం అడ్డొచ్చిందేమో అనిపిస్తుంది నాకు. అప్పుడు మన్మధుడిని పంపించడం. పాపం మన్మధుడిని భార్య హెచ్చరిస్తుంది, నువ్వు శివుడు ఎదురుగుండా ఉండి ఆ పని చేస్తావు, అసలు ఏమన్నా ఉందా నీకు బుద్ధి అని అంటుంది. కాదు మరి ఇక బాస్ చెప్పాడు మనం చేయాల్సిందని ఇందాక అన్నాను చూసావా. అలాంటప్పుడు వెళ్తాడు. వెళ్ళినప్పుడు అతన్ని సంహరిస్తాడు. శివుడు కూడా మూడో కన్ను తెరిచేసి ఆయన ఆయన బూడిదైపోతాడు, ఇంకంతే, ఇంకో మాట లేకుండాను. అప్పుడు పార్వతీదేవిట క్రీగంట చూస్తుందట ఆవిడ. క్రీగంట చూసినప్పుడు ఆయనకు మళ్ళీ శక్తిని సముపార్జించుకుంటాడు. అయితే ఏంటంటే ఇక్కడ ఆయన ఇంద్రుడు చెప్పిన మాట కర్తవ్య పరిపాలన చేసినందుకు మళ్ళీ జన్మించే అవకాశం లభించింది అని మనం అనుకోవచ్చు. ఇదంతా జరుగుతుంటే ఇంకా అసలు ఇక ఎప్పుడు పుడతాడో, తారకాసుడిని ఎప్పుడు సంహరిస్తారో అని చెప్పి అనుకుంటూ ఉన్నప్పుడు ఆవిడ శివుడు దేనికి లొంగుతాడు? ఈ ఎత్తులకి పై ఎత్తులకి వీటికి కాదు, ఆత్మ సౌందర్యానికి ఆయన లొంగుతాడు. ఆత్మ సౌందర్యానికి లొంగుతాడు అని ఆవిడ కేవలం అపర్ణాన్ని కే చక్కగా ఒంటికాలు మీద నుంచొని ఆవిడ తపస్సు చేసుకుంటుంది. తపస్సు చేసుకుంటే ఆయనని ఆయన వరిస్తు ఆయనను వరిస్తుంది ఆవిడ, పెళ్ళవుతుంది. సరే ఇక పిల్లలు పుట్టాలి పుట్టాలి అని అనుకున్నప్పుడు సనత్ కుమారుల దగ్గరికి వెళ్తారు. ఆయన ఆయన కొడుకుగా పుట్టాల్సిందే ఇంకా. సనత్ కుమారుడికి కూడా కోరిక ఉంటుంది పుట్టాలి శివుడికి అని చెప్పి. కానీ అంత చదువుకున్నా కూడా ఆయన ఏమంటాడు, నేను గర్భవాసం చెయ్యను, ఈ పడుకొని నేను నా వల్ల కాదు, నేను అట్లా మలమూత్రాల్లోంచి నేను ఉండలేను, నేను గర్భవాసం చేయలేను, నేను యోని సంభవాన్ని కాలేను, నా వల్ల కాదు అని చెప్పి నేను శివుడికి మాత్రమే పుడతాను.
తొమ్మిది నెలలు తలకిందులుగా పడుకొని అమ్మో చాలా కష్టం.
అది కూడా పార్వతీదేవి గబుక్కున అనేస్తారన్నమాట. మనకి ఆడవాళ్ళకి తొందరగా భయం ఉంటుంది. ఆ ఏమని అంటాడు శివుడి దగ్గర, నేను నీకే పుడుతు నీకు కుమారుణ్ణి అవుతాను అంటే, అదేమిటి మీకు అనాలిగా నీకన్నాడు ఏమిటి అంటే, అమ్మా ఎంత మాట అన్నావు, నీకు అంటే ఆయనకి కూడా నీకు అని అర్థం, నిన్ను మళ్ళీ ప్రత్యేకంగా నిన్ను తీసుకురావక్కర్లేదు, కానీ నువ్వు అన్నావు కాబట్టి నా మనసులో మాట చెప్తున్నా, నేను ఆయనకే పుడతాను, నేను మాత్రం గర్భావాసం చెయ్యను అని చెప్పి చెప్తాడు. చెప్పినప్పుడు ఆవిడ అంటుంది, శరవణ తటాకంలో మా పుడతాళ్లే పుట్టవలసిన వాడు అని చెప్పి అక్కడ నా శరీరం అక్కడే వదిలేసాను హిమాలయాల పర్వతాల మీద, శరవణ తటాకంలో పుడతాడు పుట్టవలసిన వాడు అని చెప్పి ఆవిడ సరే అని అంటుందన్నమాట. సరే అని అన్న తర్వాత ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం అంతా. వీళ్ళిద్దరూ క్రీడిస్తూ ఉంటే వీళ్ళు మరి శివుడికి మాత్రమే పుట్టాలి కంపల్సరీగా ఎట్లయినా సరే ఉత్పత్తి జరగాలి అని చెప్పి దేవతలు ఏం చేస్తారు, మధ్యలోనే పిలిచేస్తారు. ఈశ్వరుడు ఇక్కడ నేను భా భార్యతో ఉన్నానో, లేకపోతే నేను ఈ పని చేసుకుంటున్నాను కాసేపు ఆగండనో, వస్తున్నా అని అని అన్నట్టు వచ్చేస్తాడు. దేవతలందరూ పిలవంగానే ఆయన వచ్చేస్తారు అనమాట. వచ్చేసేవరకల్లా ఏమైంది అని అడిగితే ఇలా మీ తేజస్సుని వదిలేసేయండి అని దేవతలు రిక్వెస్ట్ చేస్తారు. ఈయనంటాడు ఆలోచించారా అని అడుగుతారు. అంతా ఆలోచించే చెప్తున్నాము, చేసేసేయండి. అప్పుడు ఎవరు అని అంటే భూమి ఉంది కదా, ఆవిడ తప్పకుండా ఒప్పేసుకుంటుంది, ఆవిడ ఎలాంటి పనైనా మనకి హెల్ప్ చేస్తుంది, తప్పకుండా ఆవిడే తీసేసుకుంటుంది అని చెప్తే ఆవిడ తేజస్సు వదిలేస్తాడు. భూమి అందుకున్నప్పుడు పార్వతీదేవి బయటకు వస్తారు. వచ్చినప్పుడు ఆవిడ అన్న మాటలు వింటే పద్మిని తల ఎక్కడ పెట్టుకుంటామో అనిపిస్తుంది నిజంగా.
అవును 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 <laughs>
అసలు అపాత్ర దానం అంటారు చూసావా, ఇక్కడే మనం నేర్చుకోవాల్సింది. పురాణాలు ఎందుకు చదవమంటారు అని అంటే దీనికేనేమో అనిపిస్తుంది నాకు. ఎవరేం చెప్తే వినడం, అది చేసేయడం, నీ వంతు అవునా కాదా అది చేస్తే దాని పర్యవసానం ఎలా ఉంటుందని ఆలోచించకుండా చేయడం అన్నమాట. భూమాత కూడా పరాయి మగవాడి తేజస్సుని భరిస్తున్నానని ఆలోచించలేదు. అలాగే పరమశివుడు తేజస్సు ఎంత బలమైందిగా ఉంటుందో నేను భరించగలుగుతున్నా భరించగలుగుతానా లేదా, నా వల్ల ఇతర ప్రాణులకి కూడా ఇబ్బంది కదా అని కూడా ఆలోచించలేదు.
అంచనా
ఇప్పుడు చాలా మంది చెప్తారు చూడు, వచ్చారండి నేను హెల్ప్ చేయమని అడిగారండి. చాలా మంది నేను చూసాను గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఏంటి షూరిటీలు ఉంచడం, పిల్లలందరూ పాపం పస్తులు ఉండే. ఇవన్నీ నాకు అనిపిస్తుంది ముందే ఆలోచించుకొని చెయ్యాలి అని పురాణాలు చదివితేనే మనకు అర్థమవుతుంది అనిపిస్తుంది నాకు పద్మిని. అయితే ఆవిడ ఆవిడ అలా చేశారు కదా, ఎవరు ఏంటి ఎవరు తీసుకున్నారు తేజస్ అంటే ఇట్లా భూమాత అనగానే భూమిని వెంటనే శపిస్తుంది అనమాట. నువ్వు అసలు ఆడదానివిలా లేవు, నువ్వు అసలు పరాయి మగవాడి తేజస్సుని నువ్వు భరించావంటే నువ్వు ఆడదానివే కాదు. కాబట్టి ఇక నుంచి భూమి సమాంతరంగా ఉండదు, గుట్టలుగా ఉంటుంది చోట, ఓ చోట కొండల మీద ఉంటుంది భూమి, ఒక చోట పండే భూమి ఉంటుంది, ఒక చోట పండని భూమి ఉంటుంది, ఇట్లా రకరకాలుగా ఉంటుంది.
నల్లగా ఉంటుంది.
ఒక చోట నల్లగా, ఒక చోట ఎర్రగా, అసలు ఏమిటి ఇట్లా ఉంది ఏమిటి అనిపిస్తుంది మనకి. కొండలు కూడా ఒక ఒక రూపాంతర వేరే వేరేగా ఉంటాయి ఎక్కడైనా కూడా. కాబట్టి అలా ఉండదు నీకు అని చెప్తుంది. అలాగే ఎప్పటికప్పుడు నిన్ను తవ్వుతూనే ఉంటారు ఎటువంటి పరిస్థితుల్లో అని చెప్తుంది. అదే కాకుండా అందరికంటే భయానకమైనది ఏమిటి అంటే నువ్వు ఎవరికైతే ఈ మా అంటే ఎప్పటికప్పుడు నీకు నీ కొడుకులే నీకు భర్తలు అవుతారు అని అంటుంది.
భయానకం. బాబా బాబా వినడానికి కూడా
బాధ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఆవిడ తప్పు పాపం ఏం చేసింది, ఒప్పుకుంది అంతే.
బాధ.
యా.
ఒప్పుకుంది ఆవిడ ఇష్టంగా. అంటే లోక దేవతలు చెప్పారు కదా, వాళ్ళు చాలా మనం అనుకుంటాం చూడు చాలా పెద్దవాళ్ళు చెప్పారు, అది చేయకపోతే తప్పు అయిపోతుందేమో అనుకొని చేసేస్తాం. అలాంటివి కూడా చేయకూడదు అనమాట. మన మనస్సుని మనం అడగాలి, ఇది చేసేది కరెక్టా రాంగా అని చెప్పి అడగాలి. పరాయి పురుషుణ్ణి ఎటువంటి పరిస్థితుల్లోనూ స్పర్శ కూడా చాలా పొరపాటు అనేది మనం తెలుసుకోగలగాలి. అయితే ఆవిడని శపించేస్తారు. శపించిన తర్వాత దేవతలకి కూడా ఇంకా మీకు అసలు పిల్లలు పుట్టరు, మీరు ముప్పై మూడు కోట్ల మంది, ఇంకా అసలు మీకు పిల్లలే పుట్టరు అని చెప్పి చెప్తారు. ఈ దీని తర్వాత ఆ తేజస్సు ఏమవుతుంది ఇంకా మరి ఆవిడ భరించలేకపోతే అగ్నిలో వదిలేయమంటారు దేవతలు. వీళ్ళకి ఎక్కడ దొరికితే అక్కడే ప్లేస్ అనమాట, అగ్నికి వదిలేసేయమంటారు. సరే అని చెప్పి అగ్నిదేవుడు కూడా భరించలేకపోతాడు. అగ్నిదేవుడు భరించలేకపోతే ఆలోచిస్తారు ఎవరు అని. అప్పటికి ఈవిడ శాపం పెట్టింది కదా, ఆవిడ పర్మిషన్ తీసుకుందాం అట్లాంటిది ఏం ఉండదు. ఆవిడ ముందుగా చెప్పారు కదా శరణవ తటాకంలో పుడతాడని. అగ్ని గంగలో వదిలేయమంటారు. ఎందుకు అని అంటే హిమవంతుడికి గంగ ముందు కుమార్తె అనమాట, మొదటి కూతురు.
మొదటి మొదటి కూతురు.
ఆవిడ అసలు పాప ఇలా తీసుకుంటుందో లేదో, అసలు నా కాళ్ళు చేతులు ఆడట్లేదు, ఈ వేడిని నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటే అప్పుడు చెప్తారు హిమాలయ పర్వతాల మీద శరణవ తటాకం ఉంది, అక్కడ వదిలేసేయి అని చెప్పి. అప్పుడు ఆవిడ వదిలేస్తారనమాట. వదిలేసినప్పుడు నిజంగా <laughs> అదే
శివుణ్ణి పట్టుకోవడం ఎవరి తరం? ఆ పార్వతీదేవికి తప్ప. ఎంత అజ్ఞానమో కదా. రైట్.
అగ్ని అగ్ని నుంచి వచ్చింది కాబట్టి బంగారంగా అయిపోతుంది అనమాట. తేజస్సు ఇంకా బంగారం రూపం వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనకి బంగారం అంటే అదే, ఇప్పుడు శివవీర్యమే బంగారం, వెండి కూడా.
శివవీర్యమే బంగారం, వెండి,
తర్వాత కొంచెం మిగిలిన తేజస్సు ఇది అంతా లోహం అంతా మనకి మెటల్స్ అంతా కూడా
ఇత్తడి అండ్ లోహం, మెటల్స్. పాదరసం కూడా లాస్ట్ లాస్ట్ది పాదరసం అని.
అలా మెటల్స్ అన్నీ మనకి అట్లా వచ్చాయి శివుడి నుంచి. అయితే ఇప్పుడు అక్కడ మరి పిండోత్పత్తి జరిగింది, పిండం రూపంలో వచ్చేసాడు బాలుడికి. ఆ ఎలా ఎవరు సంరక్షించాలి దాన్ని అంటే కృత్తికల్ని ఎన్నుకుంటారు అనమాట. కృత్తికలు చక్కగా ఆయన్ని సంరక్షిస్తారు. కొడుకు అన్న భావన రాగానే కృత్తికలకి పాలు వచ్చేస్తాయి చక్కగా వాళ్ళకి, ఆయనకి చక్కగా పాలు అవి పెట్టి అట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వాముడు స్వామి మనకి జన్మించాడు మనని రక్షించడానికి అనమాట.
పాలు జననం.
అసలు సు ఇంకా మనం వెళ్తూ వెళ్తూ ఉంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు జ్ఞానాన్ని ఎలా జ్ఞానం ఎలా అంటే జ్ఞానమే ఆయన రూపం అనమాట. జ్ఞానానికి ఒక రూపం ఏదైనా ఉంది అంటే అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎలా అయితే మనకి ధర్మానికి రూపం ఉందా అంటే శ్రీరామచంద్రుడు అని మనం ఎలా అనుకుంటామో, జ్ఞానానికి ఏదైనా రూపం ఉందా అంటే అది సుబ్రహ్మణ్యేశ్వరుడే.
మీరు ఎప్పుడైనా ఆయన శూలం పట్టుకొని ఇలా అని చూస్తారు, ఎంత కారుణ్యమూర్తి అంటే నిజంగా కళ్ళల్లో తెలిసిపోతుంది అనమాట.
అవును,
ఎంత అసలు ఇంత అంటే మామూలుగా మనకి వస్తూ ఉంటాయి కదా, వినాయకోత్పత్తి జరిగినప్పుడు వినాయకుడికి ఆ పట్టాభిషేకం చేస్తున్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు నేను తొందరగా వెళ్ళి రాగలుగుతానని అనుకున్నాడంటే అది చిన్నపిల్లాడి తత్వంగా మనం అర్థం చేసుకోవాలి, తెలియదని కాదు.
అర్థం చేసుకోవాలి, ఆయనకు తెలియదని కాదు.
అట్లా మనము అయితే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఏంటంటే చివరికి చక్కగా శివుడికి కూడా జ్ఞానాన్ని, ప్రణవ ప్రణవానికి అసలు అర్థం ఏమిటి, ప్రణవం గురించి ఆయన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట. శివుడు కూడా సంతోషిస్తాడు, నాకు నాకంటే కూడా ఉన్నతమైన జ్ఞానం ఉన్న కొడుకు కావాలి అని ఏ తండ్రి అయినా అనుకుంటాడు. అది పరమశివుడు కూడా అతీతమేం కాదు, దానికి అదేం తప్పు కాదు. కాబట్టి అతని చేతిలో ఓటమి పొందినందుకు కూడా ఆ ఈశ్వరుడు కూడా చాలా సంతోషిస్తాడు అనమాట. కాబట్టి ఇంత కష్టపడి పుట్టాడు కదా, అంత దేవుడు కదా, మరి ఎంత కష్టపడ్డాడో ఆలోచించు. మనం అనుకుంటాం చూడు, మనకే నా కష్టాలు, మనకి ఎన్ని బాధలు ఉన్నాయి అని అన్ని అనుకుంటూ ఉంటాం. తారకాసురుడిని సంహరించడానికి అసలు తేజస్సు రూపం నుంచి ఆయన బాధపడుతూనే ఉన్నాడు. పుట్టింది మళ్ళీ తల్లి కడుపున కాదు, ఆ మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి మారాడు, అక్కడి నుంచి ఇక్కడికి మారాడు, అవునా కాదా?
అవును,
వీళ్ళందరు ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే భగవంతుడికైనా కూడా కష్టాలు తప్పవు. ఆయనైనా కానీ ఏదైనా అది అంటే ప్రొడక్షన్ చేయడానికి, ఏదైనా అచీవ్ చేయడానికి ఆయనైనా కష్టపడాల్సిందే.
ఎవరైనా కర్మకి ఎవ్వరు అతీతులు కాదు, కర్మ నుంచి ఎవరు బయట.
అది ఎవరు అతీతులు కాదు.
అవును, కరెక్ట్,
కాబట్టి అట్లా మనము ఆ భగవంతుడి గురించి వి వినయంగా మనం ఎలా ఉండాలి అసలు అని తెలుసుకోవాలంటే షణ్ముఖోత్పత్తి చదివితే వింటే చాలు. ఒక్కొక్కసారి విన్నప్పుడల్లా ఒక్కొక్కటి గుర్తుకొస్తూ ఉంటుంది మనకి, ఓహో ఇది చెయ్యాలన్నమాట, ఇది చేయకూడదన్నమాట, ఇలాంటివన్నీ కూడా మనకి గుర్తొస్తూ అర్థమవుతూ ఉంటుంది, స్ఫురణకి తెలుస్తూ ఉంటుంది అనమాట.
రైట్. ఎన్నిసార్లు విన్నా మళ్ళీ వినాలనిపించేటటువంటి ఉపాఖ్యానం సుబ్రహ్మ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాఖ్యానం, అలాగే షణ్ముఖ షణ్ముఖోత్పత్తి. అయితే రేపటి రోజున ఇది వినాలి, ఇంకా ఏమైనా వెళ్ళి పాలు పోయటం కానీ స్వామికి పూజ చేసుకోవటం కానీ ఏమైనా ఉన్నాయక్క?
అసలు స్వామి గురించి తెలుసుకొని జ్ఞానస్వరూపమైన నువ్వే హే స్వామినాథ, నువ్వే జ్ఞానస్వరూపుడు కాబట్టి స్వామినాథన్ స్వామినాథుడు కానీ ఈశ్వరుడికి జ్ఞానాన్ని చెప్పాడు ఆయన. ఆయన నువ్వే కాబట్టి జ్ఞానానికి ప్రతిరూపమైన నువ్వు నాకు స్ఫురణ ఇప్పుడు కూడా నీ మీద ధ్యాస ఉండేటట్టు చేయి స్వామి అని అనుకొని మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు ఉన్నాయనుకోండి మీకు చక్కగా, మనకి ఇప్పుడు ఇక్కడ స్కందగిరి ఉంది, తప్పకుండా వెళ్ళి స్వామిని దర్శించుకోండి. నేను చేసే పని ఏంటో తెలుసా, ప్రతి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి స్వామికి బట్టలు పెడతాను స్కందగిరిలో. స్వామికి అమ్మవారికి చీరలు, అయ్యవారికి పంచెల చాపు.
సార్ మరి స్పెషల్గా పెట్టాలేమో.
తప్పకుండా <laughs> చాలా స్పెషల్గా పెట్టాలి ఈసారి.
ఎందుకని?
<laughs>
చెప్పగలరా?
చెప్తాను, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి.
కంగ్రాచులేషన్స్.
Thank you.
చిన్న పాప పెద్ద మనిషి అయింది, చాలా చాలా సంతోషం, అద్భుతం.
అవును. అందరూ అనుకుంటారు అలా చెప్పకూడదు అది ఇది అని అంటారు, కానీ మా అమ్మ నాతో అందనమాట.
చెప్పకూడదా?
చెప్పడానికి మా అప్పటి నుంచే కొంచెం స్టార్ట్ అయ్యాయి, ఫంక్షన్స్ చేయకూడదు, అందరికీ తెలుస్తుంది అది ఇది అని అంటే మా నేను అది అంటే నేనన్నాను, అమ్మ ఇట్లా అందరూ ఫంక్షన్ ఎందుకు చేసి చేయడము అది ఇది అని అందరూ అట్లా అన్నారు అని అంటే, అయ్యో మన ఇంట్లో పిల్ల పెళ్ళికుందని ఎలా తెలిసేదే మరి క్రితం రోజుల్లో, అవునా కాదా?
ఎందుకు అంటే తెలియకపోతే ఆగేది అది. యా, అవును అవును,
ఇంతకు ముందంటే అవ్వకుండానే పెళ్ళిళ్ళు చేసేవారు. తర్వాత మరి ఇప్పుడు అది అది ఇంకోటి ఏంటంటే, అయ్యో మన ఇంట్లో రేపు పొద్దున పెళ్ళైతే పిల్లలు పుడతారు అనే దానికి కూడా ఒక సంకేతము, ఒక పండగ అది.
ఎగ్జాక్ట్లీ. అదే ప్రతి సృష్టి జరిగేటటువంటి క్రమంలో ఒక అమ్మాయి ఇక స్త్రీ రూపాన్ని పరిపూర్ణంగా పొందేటటువంటి అద్భుతమైన దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి.
అదే
ఏమిటో ఈ దిక్కుమాలిన వెస్ట్రన్ కల్చర్ వచ్చేసి తెలియకూడదు, ఫంక్షన్లు చేయకూడదు, నెత్తి మీద ముడితే సెట్ అవుతారు అన్న.
అదే. <laughs> కానీ భగవంతుడి మాట వింటాడు అని మా చిన్న పాప విషయంలో కూడా నాకు అర్థమైంది.
ఎలాక?
మొన్నగాక ఊరెళ్ళొచ్చా కదా పద్మిని, అమ్మ నేను ఊర్లో ఉన్నప్పుడు అసలు అది తలుచుకుంటేనే భలే ఇదనిపిస్తుంది.
అవును.
ఎప్పుడు అనుకుంటానన్నమాట, స్కూల్స్కి వెళ్ళినప్పుడు అవ్వద్దు, ఇంట్లో ఉన్నప్పుడు అవ్వాలి, సెలవు రోజుల్లో అవ్వాలి. ఇంకా కొంచెం ఇవన్నీ వచ్చేసరికి కాస్త మంచి టైంలో అయ్యేటట్టు చూడు నాయన, మంచి నక్షత్రంలో అయ్యేటట్టు చూడు, మంచి రోజు అయ్యేటట్టు చూడు, అట్లా అలా చెప్పినవన్నీ చెప్పినట్టు విన్నాడు దేవుడు.
చక్కగా.
అంటే నేను బయటకు ఊర్లో వెళ్తున్నాను ఈ మధ్య, స్కూల్కి ఏమైనా కొంచెం నలతగా ఉంది అంటే ఉండమ్మా అంటే ఉండే పిల్ల కాదు, లేదు లేదు నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి వెళ్ళిపోతుంది. ఎలా రా ఎలా ఎలా అని అనుకుంటుంటే కరెక్ట్గా చక్కగా ఏమాత్రం ఏ బాధ లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు.
కంగ్రాచులేషన్స్.
<laughs>
చాలా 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 ఆనందం అనిపించింది నాకు. బోల్డ్ అండ్ బ్లెస్సింగ్స్ అదిత్రి పాపకి.
Thank you. <laughs>
Right అక్క. అయితే ఆ స్వామికి బట్టలు పెట్టడం ఎవ్రీ ఇయర్ అలవాటు చేసుకోవటం అనేది చాలా మంచి పద్ధతి. ఇంకేమైనా చేసుకోవాల్సి
మీకు అసలు ఏదన్నా కుజదోషం ఉంది, ఆ బాబాయ్ పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, లేకపోతే పిల్లలు పుట్టట్లేదు, కుజదోషం ఉంది అని చెప్పి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు ఎవరైనా అంటే, ప్రతి మంగళవారం చక్కగా షణ్ముఖోపాఖ్యానం వినండి. మంగళవారం షష్ఠి వచ్చిన రోజు తప్పకుండా వినండి. చక్కగా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఎవరితో మాట్లాడాలనిపించదు, ఇంకా అది అయిన తర్వాతే మాట్లాడదామని.
అవును
మీకు కుదరలేదు రాత్రి శుభ్రంగా అన్ని పనులు అయిపోయిన తర్వాత వినండి, ఎప్పుడప్పుడు వినండి తప్పకుండా. ఇంకా పిల్లలు చక్కగా ఆరోగ్యంగా పుట్టాలి అనేది మెంటల్ టెన్షన్ ఇప్పుడు అందరికీ కూడా.
అవును
ఓకే, ఆరోగ్యంగా పుట్టాలి. ప్రీమెచ్యూర్ డెలివరీస్ చాలా వింటున్నాను ఈ మధ్య నేను, అలాంటివి ఏవి ఉండకూడదు అంటే ఆటిజం కూడా.
అవును. ఆటిజం లేకుండా.
ఆటిజం ఎందుకు అని అంటే డెలివరీ అప్పుడు సరైన ఆక్సిజన్ అది అందక పిల్లలకి ఆటిజం రావడానికి కారణం, ప్రముఖ కారణం బ్రెయిన్కి సరిగ్గా ఇమీడియట్గా ఆక్సిజన్ అందిపోవాలి.
ఆటిజం ఆటిజం రావడము.
అది అందక కూడా పిల్లలు ఇబ్బంది పడి అలా అవుతున్నారు.
అసలు కడుపుతో ఉన్నప్పుడు ఇది వినటం అనేది మస్ట్, ఇంకా అంతే కదా అక్క.
కాబట్టి అంతే. చక్కగా ఒక రూల్ పెట్టేసుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి వింటాను ఇవాళ, ఇక్కడి నుంచి రేపటి నుంచి అక్కడ వింటాను. అలాంటప్పుడు ఏమవుతుంది మనకి, అసలు పారాయణాన్ని ఎందుకు పెట్టారు, క్రితం మనం ఏం చదివామనేది గుర్తు చేసుకుంటాం, మననం చేసుకుంటాం, మళ్ళీ ఇప్పుడు వింటాం. మళ్ళీ ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా, ఇవాళ కథ చదువుతూ ఉంటాం కదా, అలాంటి కథ ముందే మనకి ఎదురవుతుంది ఎక్కడో అక్కడ. అరే ఇవాళ అక్కడ అలానే సేమ్ అయింది కదా, నాకు అలానే అయింది, బలానా వాళ్ళకు కూడా ఇలానే అయింది అని లీలలు వినడం కూడా దీని గురించి అనమాట.
అద్భుతం, అద్భుతం అక్క. సో స్వామి గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత అసలు తనివి తీరదు. <laughs> అద్భుతమైనటువంటి రోజు మార్గశీర్ష మాసంలో.
<chuckles>
అందున అక్క ఎయిటీన్త్ వస్తుంది అక్క, ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి, నైన్ నంబర్ తో కూడి వస్తుంది కాబట్టి చెప్పండి అక్క.
బా నైన్ కుజుడు, ఇంకేముంది ఆ రోజు తప్పకుండా ఇంకా చాలా ఎవరెవరికైతే ఏ ఏ కోరికలు ఉన్నాయో, కుజుడు అని అంటే మీకు పిల్లలకి, వివాహానికి, ఆ ఇల్లు కట్టుకోవడానికి, భూములకి <chuckles> అన్నిటికీ కుజుడు అనుగ్రహం ఉండాల్సిందే.
భూములకి, <laughs> కోపం తగ్గడానికి, అవునా?
<laughs> చాలా షార్ప్ ఉంటారు కుజుడు నెంబర్స్ ఉన్న వాళ్ళు. <chuckles> నువ్వు దానికి వాళ్ళ మైత్రి అంటుంది, నువ్వు అసలు దానికి ఏమన్నా ఆ చక్కగా మెత్తగా ఉండేటట్టు పడుకోవడానికి ఇచ్చావా లేదా <chuckles> అంటే ఏమైనా కానీ సొఫిస్టికేటెడ్గా ఉండాలి అందరూ. <smacks lips> ఏమవుతుంది ఏం కాదులే అని అనుకున్నాను అనమాట.
ప్రేమ కూడా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్, అంత ప్రేమ ఉంటుంది.
ప్రేమ కూడా చాలా ఉంటుంది, ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. నేను అన్నీ ఇచ్చానమ్మా, నువ్వేం టెన్షన్ పడకని అట్లా అనమాట.
<laughs> Right,
nine nines are nines, ఎందుకంటే భగవంతుడి రిలేషన్ అనేది ఉంటుంది నైన్త్లో అనేది నాకు ఖచ్చితమైన నమ్మకం. భగవంతుడు అంటే సుబ్రమణ్యేశ్వర స్వామి, కుజుడికి అధిపతి ఆయన. కాబట్టి ఇక కోపం మాట పక్కకు పెట్టండి, కానీ ప్రేమ మాత్రం విపరీతంగా ఉంటుంది.
అందులో ఎటువంటి సందేహం లేదు.
<laughs> కాబట్టి తప్పకుండా ఎయిటీన్త్ వచ్చిందంటే ఇంకా కుజుడు అనుగ్రహం చాలా బలంగా ఉంటుంది ఆ రోజు అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట.
రైట్ అక్క,
కాబట్టి తప్పకుండా పూజ చేసుకోండి స్వామికి. చిమ్మిరి నైవేద్యం పెట్టండి, ఆయనకు చాలా ఇష్టము. చిమ్మిరి నైవేద్యం పెట్టండి, మనం బెల్లము నువ్వులు కలిపి చక్కగా చేసుకోండి, చిమ్మిరి నైవేద్యం పెట్టండి స్వామికి.
షూర్.
<chuckles>
చాలా చాలా అద్భుతంగా వివరించారక్క. Thank you so much. మరొక్కసారి మీకు సుబ్బారాయుడు షష్ఠి శుభాకాంక్షలు అక్క.
<chuckles> మీకు కూడా, మీ అందరికీ కూడా, మనందరిపైన స్వామి అనుగ్రహం ఉండాలని. ఇంకొకటి, స్వామికి దూదితో చేసిన మాల చేస్తాను చూసావా, మనం ఆ మాల వేస్తే కూడా స్వామికి చాలా ఇష్టంట. ఎందుకంటే మెత్తగా ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోకుండా ఉంటుంది కదా ఆయనకి, అది చాలా ఇష్టం అంట. మా అమ్మ చాలా కూర్చొని నెమ్మదిగా చేసేది, నూట ఎనిమిది వచ్చేటట్టుగా జాగ్రత్తగా చేసి వేసేదన్నమాట. కాబట్టి దూదితో చేసిన మాల కూడా బయట కూడా దొరుకుతున్నాయి చక్కగా, చాలా ఈజీ.
బయట కూడా దొరుకుతున్నాయి, వేసేయచ్చా అక్క?
ఇంట్లో చేసుకుంటే తృప్తి. మన పిల్లలకి ఇప్పుడు అదే మంచూరియా బయట నుంచి తెచ్చాము, మనం చేసామనుకో ఎంత తృప్తిగా ఉంటుంది, నేనే చేశాను నేనే చేశాను అని పదిసార్లు చెప్పుకుంటాను చూసావా.
అవును అవును,
కాబట్టి దూది చక్కగా తీసేసుకున్న తీ తీసిన దూది కూడా దొరుకుతుంది మనకి చక్కగా, మొత్తం విడిగా కూడా ఆ గింజలు తీసేసినది కూడా దొరుకుతుంది.
అవును. విడి దూది. అవును.
అది తెచ్చుకొని మీరే చేతులతో చేయండి, ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మీకు.
అద్భుతం, చాలా చాలా అద్భుతంగా వివరించారక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.